ఇది అసలు ముచ్చటిగా రాండి.
అసలు కథ.
15 ఆగస్టు లోపు భూసేకరణ కష్టమే. రాత్రి భవన్లు పనిచేస్తున్నా పూర్తిగాని టార్గెట్. భూ సమస్యలపై 8.50 లక్షల అప్లికేషన్లు, 8.5 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి.
అప్లికేషన్లు ఉన్నాయట.
తీవ్ర పని ఒత్తిడి ఎదుర్కొంటున్న రెవెన్యూ, సరిపడా సిబ్బంది లేకపోవడంతో వర్క్ లోడు, డాష్ బోర్డు క్లియర్కే ఉన్నతాధికారుల మొగ్గు, Bhu Bharati చట్టం అమలుకు అడ్డంకులు. మా మండలంలో భూ సమస్యలకు సంబంధించిన 1500
1500 దరఖాస్తులు ఉన్నాయి. 300 వరకు సాదా బైనామా, 500 వరకు మిస్సింగ్ సర్వే నెంబరు, 400 వరకు విస్తీర్ణం హెచ్చు తగ్గులు ఇలా అప్లికేషన్లు వచ్చాయి. వీటిలో 90% ఇతరుల పేరిట ఎక్కినవి. అయితే 15 ఆగస్టు కల్లా వీటిని పరిష్కరించాలంటూ అధికారులు ఒత్తిడి తెస్తున్నారు. LRUP సమయంలో మా మండలంలో 120 మంది సిబ్బంది ఉన్నారు. ఇప్పుడు 20 మంది కూడా లేరు. ఇందులోనూ 5 జూనియర్ అసిస్టెంట్లకు పైగా ఫైలు రావడం కూడా సరిగ్గా రాయడం కూడా సరిగ్గా రాదు. ఇక నోటీసుల జారీ సమాధానాల స్వీకరణ ఎలా సాధ్యం? ఒక్కో రోజు రాత్రి 1 గంట దాకా పనిచేస్తున్నాం. ఉదయమే మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్. జిల్లాలో 5 సర్వేయర్లు మాత్రమే ఉన్నారు. ఇలాంటి ఒత్తిడి ఉంటే డాష్ బోర్డు క్లియర్ చేయడం తప్ప ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులకు న్యాయం చేయడమే కష్టం. హైదరాబాద్కు 90 కిలోమీటర్ల దూరంలోని ఓ మండల్ ఇన్ఛార్జ్ తహసీల్దార్ ఆవేదన ఇదట. ఇక రాష్ట్రంలోని అనేక మండలాల్లో తహసీల్దార్లు, ఇతర రెవెన్యూ అధికారులు ఇలాంటి పని చేస్తున్నారట.
రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేయడానికి రెడీగా ఉంది. సరే, రెవెన్యూ డిపార్ట్మెంటు నెంబర్ 1 పొజిషన్లో, అవినీతి పరులలో రెవెన్యూ డిపార్ట్మెంట్ నెంబర్ 1 పొజిషన్లో ఉన్నప్పటికీ వాళ్ళకి పనులు చేస్తేనే ఇంకా ఆమ్దాని వస్తుంది కాబట్టి వాళ్ళు పనులు చేయడానికి రెడీగా ఉంటారు.
ఉన్నది వస్తుంది ఉంటారు,
కానీ కొంచెం సిబ్బందిని పెంచితే ఆగస్టు 15 లోపు కంప్లీట్ అయితే తప్ప, సిబ్బందిని పెంచకుండా మేము ఆర్డర్లు ఇస్తాం, మేము ప్రెస్ మీట్లు పెడతాం, మీరు వార్తలు వేయండి అని వార్తలు వస్తే తప్ప పేద ప్రజలకు ఒరిగింది ఏమి లేదు. 8.5 లక్షల అప్లికేషన్లు వచ్చిన నేపథ్యంలో ఇక చాలామంది అప్లికేషన్లు పెట్టుకోలేదు. అప్పుడు ఏదో వివిధ కారణాలతో దేశం పోయో అటు పోయో ఇటు పోయో ఇబ్బందులు పడో అప్పుడు అప్లికేషన్లు పెట్టుకో, ఇంకా చాలా అప్లికేషన్లు వచ్చే ఆస్కారం ఉంటుంది.
పెట్టుకోలేదు, హెల్త్ బాగాలేకను పెట్టుకోలేదు. ఉన్నది
ఇవన్నీ అప్లికేషన్లు క్లియర్ చేయాల్సిన బాధ్యత అదే ధరణి తీసేసి Bhu Bharati తెచ్చినామని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పైన ఉంటుంది, Ponguleti Srinivasa Reddy పైన ఉంటుంది, రేవంత్ రెడ్డి పైన ఉంటుంది.
Bhu Bharati. ఇట్లా ఫైల్ కూడా సరిగ్గా రాయరాదట.
మరిగా మనం దీంట్లో 8.5 లక్షలల్లా మళ్ళా పైకం ఇచ్చడానికే ఫైళ్ళు క్లియర్ అవుతుందన్న ఒక అపవాదు మాత్రం మూట కట్టుకుంటుంది కాంగ్రెస్. చూసుకోండి.